మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం చిల్లంచర్ల మహమ్మద్ సిరాజ్ కాంగ్రెస్ అభ్యర్థి బరిలో నిలిచారు. ఇటు లక్ష్మతండా బానోతు కన్నా కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నాయకులు నాయకత్వంలో గ్రామాభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి అభ్యర్థి ఈసారి నన్ను పార్టీ అధిష్టానం బలపరిచిందన్నారు. చిల్లంచర్ల అభ్యర్థి మహమ్మద్ సిరాజ్ గ్రామాల్లో గత 5 సంవత్సరాలు సర్పంచ్గా మా కుటుంబం పనిచేసింది. అట్లాగే మళ్ళీ మాకు అవకాశం ఇస్తే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం పాటు లక్ష్మ తండా గ్రామ పంచాయతీని అభివృద్ధి బాటలో నడిపిస్తానని బానోత్ కర్ణ వాగ్దానాలు చెప్పారు. గ్రామ అభివృద్ధికి తోడ్పడుతా, ప్రజలకు సేవ చేస్తా, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అని ప్రచారంలో దూసుకుపోతున్నారు.
సర్పంచ్ అభ్యర్థిగా నేను ఉంటున్నాను. ఈరోజు నామినేషన్ చేయబోతున్నాను. ఇంతకుముందు మా అమ్మ సర్పంచ్గా 5 సంవత్సరాలు సేవలు అందించారు. ఇంతకుముందు కూడా ఇంకో 5 సంవత్సరాలు సేవలు అందించాలని కోరుకుంటున్నాను. అందరూ కలిసి అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
నేను లక్ష్మణతండా ప్రజలకు కోరుకుంటున్నాను. నేను సర్పంచ్ కాకముందు కూడా ఇప్పుడు 20 లక్షలు సీసీ రోడ్ పోసిన. ఇప్పుడు తండా బోర్ లేకుంటే బోర్ వేపించి బోర్ మోటార్ వేసిన, మోటార్తో నీళ్ళు తాగుతున్నారు అందరూ. మళ్ళీ జాందడ బోర్ పెట్టించిన, బోర్ వేయించిన. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు 10 ఇల్లు శాంక్షన్ అయితే 10 ఇల్లు కూడా ఆల్రెడీ బిల్లులు పడ్డాయి. తొమ్మిది ఇల్లు కట్టుకున్నారు. ఇంకో ఇల్లు కూడా ఇంకా 2-3 రోజులు ముగ్గు పోస్తారు, అది కూడా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ బీటీ రోడ్ లక్ష్మణతండా నుంచి స్టేజ్ కూడా బీటీ రోడ్ అవుతుంది. మళ్ళీ ఎల్లంపేట ఊళ్ళో నుంచి మరిపెడకి వెళ్ళే రోడ్ కూడా బీటీ రోడ్ అయిపోతుంది. అది అంతే సహాయకరం చేస్తున్నాను.
ఇంకా సార్?
ఇంకా సార్, ఇంకా డెవలప్మెంట్ చేస్తాను. ఇంతకుముందు హయాంలో ఏం చేయలేదు, ఇంకా బాగా చేస్తానని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ
ప్లాంట్ పెట్టిస్తాను, మినరల్ వాటర్.
ఈ తండకు వాటర్ ప్లాంట్, ఉన్న బోర్ దానిలోనే వాటర్ ప్లాంట్ పెట్టిస్తాను. ఈ తండకు ఆ తండకు మంచి హెల్ప్ చేస్తానని కోరుకుంటున్నాను.